నమస్తే అందరికీ. ఈరోజు మనం ప్రవేశిస్తున్న పుణ్యమైన ప్రయాణం పంచభూతలింగాల రహస్యాలు అనే అద్భుతమైన అంశం గురించి. ఇది కేవలం ఒక భౌతిక విశేషం కాదు, ఇది ఆధ్యాత్మికత, శాస్త్రం, ప్రకృతి, జీవితం అన్నీ కలిసిన ఒక మహాగ్రంథం లాంటిది. మన పురాణాలు, వేదాలు, ఉపనిషత్తులు, శైవతత్వం అన్నీ కలిపి ఈ అంశాన్ని ఎంతో గంభీరంగా వివరిస్తాయి. ఈ సిరీస్ ద్వారా మీకు స్పష్టత, శ్రద్ధ, భక్తి, ఆధ్యాత్మికత జ్ఞానం అన్నీ కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ప్రారంభిద్దాం. పంచభూతములు అంటే ఏమిటి? మన శరీరం, మన మేధస్సు, మన ప్రాణం అన్నీ ఈ ఐదు మూల శక్తులపై ఆధారపడి ఉన్నాయి. భూమి, నీరు, అగ్ని, వాయు, ఆకాశం. ఈ ఐదు భూతాల సమతుల్యత వల్లే మన శరీరం ఆరోగ్యంగా ఉంటుంది. మనం తినే ఆహారం, మనం మాట్లాడే మాటలు, మనం ఊపిరి పీల్చే విధానం అన్నీ వాటి ప్రభావంతోనే ఉంటాయి. ఇప్పుడు మనం పంచభూతాలు మరియు శివతత్వం గురించి తెలుసుకుందాం. పంచభూతాల అధిపతి శివుడు. ప్రకృతిని నియంత్రించే శక్తి శివుడిదే. ఆయనే ఈ ఐదు భూతాలను తనలో సమన్వయపరిచిన వ్యక్తిత్వం. అందుకే ఆయన్ని పంచభూతేశ్వరుడు అని పిలుస్తారు. ప్రతి భూతానికి ఒక ఆలయం, ఒక ప్రతీకగా ఒక శివలింగాన్ని ప్రతిష్ఠించారు. అవే పంచభూతలింగాలు. వీటి ద్వారా మనం శివుని ఆత్మస్వరూపాన్ని, ప్రకృతిలో ఆయనకున్న ఐక్యతను తెలుసుకోవచ్చు. ఇప్పుడు మనం పంచభూతలింగాలు ఎక్కడ ఉన్నాయో తెలుసుకుందాం. ఈ ఐదు లింగాలు దక్షిణ భారతదేశంలో ఉన్న అనన్యమైన శైవ క్షేత్రాలు. అవి కంచీపురం భూమిలింగం, తిరువన్నాయికావల్ నీటిలింగం, తిరువన్నామలై అగ్నిలింగం, SriKalahasti గాలిలింగం, చిదంబరం ఆకాశలింగం. ఈ ఆలయాలు వేరే వేరే చోట్ల ఉన్న వాటి అంతరార్థం ఒకటే, శివతత్వం. ప్రతి ఆలయంలో శివుడు ఒక మూలభూతంగా అభివృద్ధి చెందినట్లుగా భావిస్తారు. మన లోపల ఉన్న ఐదు భూతాల శక్తిని సరిగ్గా సమతుల్యం చేయడం వల్ల శరీరం ఆరోగ్యంగా మారుతుంది, మనస్సు శాంతికి చేరుతుంది, ఆధ్యాత్మిక పయనం ప్రారంభమవుతుంది. ఇది సాధించేందుకు కొన్ని మార్గాలు: ధ్యానం, ప్రాణాయామం, తీర్థయాత్రలు, భూతలింగాల దర్శనం, పంచభూతాలపై అవగాహన పెంపు. శివుడు కేవలం దేవుడు కాదు, ఆయన ప్రకృతికి మార్గదర్శి. ఆయన్ని లింగరూపంలో ఆరాధించడంలో ఆత్మార్పణ, త్యాగం, సమతుల్యత అనే భావనలు దాగి ఉన్నాయి. పంచభూతాలను సమయంగా తీసుకుని ఆయన లింగరూపాన్ని ప్రతిష్ఠించడం ఒక గొప్ప సంకేతం. ఇప్పుడు మనం కంచీపురం భూమిలింగం రహస్యం తెలుసుకుందాం. ఈ ఆలయం పేరు ఏకాంబేశ్వర ఆలయం. ఇది పల్లవుల నిర్మాణ శైలి, వేల సంవత్సరాల చరిత్ర కలిగిన ప్రాచీన క్షేత్రం. భూమి అనే మూలభూతం అంటే స్థిరత, బలం, స్థితిస్థాపకత. మన శరీరంలోని కండరాలు, ఎముకలు ఇవన్నీ భూమితత్వానికి చెందినవే. మన మనస్సులో స్థిరమైన ఆలోచనలు రావాలంటే భూమితత్వం బలంగా ఉండాలి. అందుకే భూమిలింగం దర్శనం మనకు పట్టుదల, ఆత్మవిశ్వాసం, మౌలిక స్థిరత్వం ఇస్తుంది. ఇప్పుడు మనం ఏకాంబేశ్వర ఆలయం ప్రత్యేకతలు తెలుసుకుందాం.
ఈశాన్య దిశలో ఉన్న కంచీపురం ఆధ్యాత్మికతకు అధిక ప్రాముఖ్యం. ఆలయంలో పార్వతీదేవి స్వయంగా శివుడిని పూజించిందని పురాణాలు చెబుతున్నాయి. ఇక్కడ 3500 సంవత్సరాలు పైగా ఉన్న మంగళ వృక్షం ఉన్నది. ఈ చెట్టు నీడలో పార్వతీదేవి తపస్సు చేసింది. ఆలయం గోడలపై ఉన్న కలంకిత రహస్య చిత్రాలు, శిల్పాలు భక్తులను ఆకట్టుకుంటాయి. ఇప్పుడు మనం పురాణ కథనం తెలుసుకుందాం. పార్వతీదేవి ఒకసారి శివుడిని ప్రసన్నం చేసుకోవాలనే ఆశతో భూమిపై మృత్తికతో శివలింగాన్ని తయారు చేసి దానిని పూజింపసాగింది. ఈ క్షేత్రం వద్ద కంచీపురంలో ఆమె చేసిన తపస్సు అతి తీవ్రమైంది. శివుడు సంతోషించి ఆమెను అంగీకరించాడు. ఇక్కడే వారి వివాహం జరిగిందని చెబుతారు. ఈ కథ ద్వారా భూమిలింగానికి ఉన్న పవిత్రత, ప్రాముఖ్యత మనం అర్థం చేసుకోవచ్చు. ఇప్పుడు మనం ఏకాంబేశ్వరుని ఆ దర్శన ఫలితాలు తెలుసుకుందాం. ఈ ఆలయం దర్శనం వల్ల జీవితంలో స్థిరత కలుగుతుంది, కుటుంబ సమస్యలు తీరుతాయి, ధైర్యం, సహనం, ఓర్పు పెరుగుతుంది. భూమి మూలధారణ చక్రం ప్రభావితం అవుతుంది. మూలధారణ చక్రం అంటే మన శరీరంలోని మొదటి చక్రం, భూమితత్వానికి సంబంధించినది. ఇది బలంగా ఉంటే మన శక్తి స్థిరంగా ఉంటుంది. ఏకాంబేశ్వర ఆలయంలోని శిల్పకళ పల్లవుల, చోళుల, విజయనగర రాజుల కలయిక. గోపురాలు అద్భుతంగా తయారు చేయబడ్డాయి. 1000 మంది భక్తుల తలపెట్టే ప్రాంగణం, విశిష్టమైన లింగ ప్రతిష్ఠ, పెద్ద వైన శివలింగం, దేవతా గుడులు. ఇక్కడ ధ్యానం చేయడం ద్వారా మనలోని భూమితత్వం మేల్కొంటుంది. ఆత్మ నిశ్చలంగా మారుతుంది. లోపలి మనోభావాలు స్థిరపడతాయి. భూమితత్వాన్ని స్పర్శించగలిగితే మనిషి ధైర్యవంతుడవుతాడు. భూమి అనేది శక్తికి అడ్డంకి కాదు, అది ఆధార స్తంభం. ఇప్పుడు మనం శాస్త్రీయ కోణంలో తెలుసుకుందాం. ఆధునిక విజ్ఞాన శాస్త్రం కూడా భూమితత్వాన్ని శరీరంలో అత్యవసరంగా పేర్కొంటుంది. మన శరీరంలో 60% పైగా భాగం భూమిపై ఆధారంగా ఉంటుంది. శరీర బలం, మాంసం పేశీలు, ఎముకలు భూమితత్వపు రూపాలు. మన శరీరం గురుత్వాకర్షణ భూమి లక్షణమే. ఈ తత్వాన్ని లోనికి చూపించాలంటే భూమిలింగాన్ని ధ్యానించడం ఉత్తమ మార్గం. ఇప్పుడు మనం తిరువన్నైకావెల్ జంబుకేశ్వర ఆలయం విశిష్టలు తెలుసుకోబోతున్నాం. ఇది నీటి లింగానికి ప్రతీక. ఈ ఆలయం తమిళనాడులోని తిరుచిరాపల్లి సమీపంలో ఉన్నది. ఇక్కడ శివుడు జంబుకేశ్వర స్వామిగా కొలవబడతాడు. ఆయనతో పాటు అఖిలాండేశ్వరి దేవి కూడా దర్శనమిస్తారు. ఈ ఆలయం నీటి తత్వానికి అద్భుత ప్రతీకంగా నిలిచింది. నీటి తత్వం అంటే ఏమిటి? నీరు అంటే శాంతి, ప్రవాహం, శుద్ధత. ఇది మన భావోద్వేగాల ఆధారం. మన శరీరంలో రక్త ప్రసరణ, లసికా ప్రవాహం వంటి వ్యవస్థలు నీటి తత్వంతో పనిచేస్తాయి. ఈ ఆలయం కూడా అదే శాంతియుత శక్తిని ప్రసరిస్తూ ఉంటుంది. ఇక్కడ లింగం ఎప్పుడూ తడిగా ఉంటుంది. దీని చుట్టూ భూమి క్రింద నుండి కూడా నీరు రాలుతూనే ఉంటుంది. ఇప్పుడు మనం జంబుకేశ్వర ఆలయం విశిష్టలు తెలుసుకుందాం. ఇందులో 5 ముఖ్య గోపురాలు ఉంటాయి. దేవాలయం తూర్పు దిశగా ఉండి లోపల పశ్చిమం వైపు దర్శనం ఏర్పాట్లు జరుగుతుంది.
ఆలయ నిర్మాణం చోళుల కాలానికి చెందినది. 1500 సంవత్సరాల ప్రాచీనత కలిగినది. లోపల 7 ప్రాకారాలు, పర్వత రూపంలో నిర్మాణం ఉంటుంది. నీటి ప్రవాహం నిరంతరం ఉండే గర్భగృహం. ఇప్పుడు మనం పురాణ కథనం తెలుసుకుందాం. ఇక్కడ ఒకసారి ఇద్దరు శిష్యులు జంబు అనే ఋషి మరియు మాలధవుడు శివుని ఉపాసనకు తపస్సు చేశారు. జంబు ఋషి తపస్సుతో ఇక్కడ శివుడు ప్రత్యక్షమై జంబుకేశ్వర స్వరూపంగా నిలిచారు. మరొక కథ ప్రకారం అక్క మహాదేవి లాంటి అనేక సన్యాసులు ఇక్కడ తపస్సు చేసి మోక్షాన్ని పొందారు. అఖిలాండేశ్వరి దేవి విశిష్టత: ఈ ఆలయంలోని అమ్మవారిని గురుమూర్తిగా కూడా కొలుస్తారు. అమ్మవారి శక్తి మంత్రాలకు అధిపతి. ఇక్కడ అమ్మవారి శక్తిపీఠంగా ఉన్నత స్థానం. అమ్మవారి సేవకుల ద్వారా ఆధ్యాత్మిక శాంతిని పొందవచ్చు. నీటిలింగ దర్శన ఫలితాలు తెలుసుకుందాం. మనస్సు ప్రశాంతత పొందుతుంది. భావోద్వేగాలు సమతుల్యంలోకి వస్తాయి. భయాలు, ఒత్తిడి తగ్గిపోతాయి. మానసిక ఆరోగ్యం మెరుగవుతుంది. జలతత్వం గల చక్రం స్వాధిష్టానం చక్రం ప్రభావితం అవుతుంది. ఇక్కడ చేయవలసిన ఆధ్యాత్మిక సాధన ధ్యానం. నీటి ధ్వనిని విసుతూ గర్భగృహం దగ్గర ధ్యానం చేయాలి. ప్రాణాయామం శ్వాస నియంత్రణలో మనసు స్థిరం చేస్తుంది. నదీ తీర ధ్యానం. ఆలయం సమీపంలోని నదీ తీరంలో శాంతిగా కూర్చోవడం ద్వారా ఆత్మశాంతి పొందవచ్చు. ఇప్పుడు మనం శాస్త్రీయ విశ్లేషణ తెలుసుకుందాం. మన శరీరం 70% నీటి మిశ్రమమే. మన భావోద్వేగాలన్నీ నీటి తరంగాల్లా పనిచేస్తాయి. శక్తి కేంద్రాలలో నీటి తత్వం కరిగిన స్వాధిష్టాన చక్రం ప్రధానమైనది. ఇది బలంగా ఉంటే మన భావాలు నిర్మలంగా ఉంటాయి. కళలు, సృజనాత్మకత పెరుగుతుంది. మీరు ఒక్కసారి వెళ్ళి దర్శించండి. జీవితాన్ని తేలిగా తీసుకునే శక్తి మీలో కలుగుతుంది. ఇప్పుడు మనం తిరువన్నామలై అగ్నిలింగం రహస్యం గురించి తెలుసుకుందాం. ఇది తమిళనాడులోని తిరువన్నామలై జిల్లాలలో ఉంది. ఇది అత్యంత పవిత్రమైన శైవ క్షేత్రాలలో ఒకటి. ఈ స్థలం శివుని అగ్ని స్వరూపానికి ప్రతీక. అగ్ని అంటే జ్ఞానం, శుద్ధి, ఆత్మబలం. ఈ ఆలయం ఆ శక్తులనే మనకు సాధిస్తుంది. అగ్నితత్వం అంటే ఏమిటి? అగ్ని శుద్ధికి, వెలుగుకు, జ్ఞానానికి ప్రాతినిధ్యం. శరీరంలో జీర్ణక్రియ, ఉత్సాహానికి ఆధారం. మన లోపలి చైతన్యాన్ని మేల్కొలుపుతుంది. ఇప్పుడు మనం తిరువన్నామలై విశిష్టలు తెలుసుకుందాం. అరుణాచల పర్వతం స్వయంగా శివుని రూపంగా భావించబడుతుంది. పర్వతాన్ని ప్రదక్షిణగా చుట్టడం గిరివలయం అంటారు. కార్తీక దీపోత్సవం పర్వత శిఖరంపై దీపం వెలిగించడం. ఇప్పుడు మనం అరుణాచలేశ్వర ఆలయం వివరాలు తెలుసుకుందాం. శైవ మతానికి అత్యంత ప్రధాన క్షేత్రం. నవరసాలను సమతుల్యం చేసే ఆధ్యాత్మిక కేంద్రం. 66 మీటర్ల ఎత్తైన రాజగోపురం, విస్తీర్ణమైన ఆలయ ప్రాంగణం. ఇప్పుడు మనం పురాణ కథ గురించి తెలుసుకుందాం. బ్రహ్మ మరియు విష్ణు ఒకేసారి ఎవరు గొప్పవారనే గొడవలో ఉన్నప్పుడు శివుడు ఒక అనంత అగ్నిస్తంభంగా ప్రత్యక్షమయ్యాడు. ఇద్దరూ ఆ స్తంభానికి అంతం కనిపెట్టలేకపోయారు. ఆ స్తంభమే ఈ అరుణాచల రూపం అని చరిత్ర చెబుతుంది. క్షేత్రానికి ప్రాచుర్యం తెచ్చిన మహాత్ముడు రమణ మహర్షి. ఆయన జీవితం అంతా ఈ పర్వతం చుట్టూ గడిచింది. ఆయన ఆశ్రమం కూడా ఇక్కడే ఉంది.
ఆయన టీచింగ్స్, ఆత్మవిచారణ ద్వారా ఈ ప్రాంతం ఆధ్యాత్మిక కేంద్రంగా మారింది. కార్తీక దీపోత్సవం ప్రతి సంవత్సరం నవంబర్ డిసెంబర్ మధ్య జరుగుతుంది. పర్వతం శిఖరంపై అగ్నిదీపం వెలిగిస్తారు. లక్షలాది భక్తులు దీనిని దర్శించేందుకు వస్తారు. ఈ దీపం జ్ఞానపు వెలుగు, అహంకార నాశనానికి సంకేతం. ఇప్పుడు అగ్నిలింగం దర్శించడం వల్ల కలిగిన ఫలితాలు తెలుసుకుందాం. మనస్సులో ఉన్న మలినాలు తొలగిపోతాయి, ఆత్మశక్తి పెరుగుతుంది, అధర్మంపై ధర్మం విజయం కలుగుతుంది, మనలో ధైర్యం, ఉత్సాహం వస్తుంది. ధ్యానానికి అత్యుత్తమ ప్రదేశం. అరుణాచల పర్వతం చుట్టూ గిరి ప్రదక్షిణ, రమణ మహర్షి ఆశ్రమం వద్ద ధ్యానం, పర్వత శిఖరాన్ని చూచే శాటిలైట్ స్పాట్తో మనోవృత్తిని సాధన చేసుకోవచ్చు. ఇప్పుడు మనం శాస్త్రీయ విశ్లేషణ తెలుసుకుందాం. అగ్నితత్వం మణిపూర్వక చక్రాన్ని ప్రభావితం చేస్తుంది. ఇది శరీర శక్తికి ఆధారంగా ఉంటుంది. మంచి జీర్ణక్రియ, మెటబాలిజం, ఆత్మవిశ్వాసానికి అగ్ని అవసరం. ఇప్పుడు మనం భక్తుల అనుభవాలు తెలుసుకుందాం. దీపం చూసిన క్షణం నుంచే లోపల వెలుగు పరుచుకున్నట్టుంది. ఇక్కడ నిశ్శబ్దం, పవిత్రత నా జీవితానికే మార్గం చూపింది. అందరూ రమణుడి మాటలోనే జీవితంలో సత్యం తెలిసిందని అంటున్నారు. తిరువన్నామలై అరుణాచలేశ్వర ఆలయం అగ్నిలింగానికి సజీవ సాక్ష్యం. ఇది మనలోని చైతన్యాన్ని వెలిగించే పవిత్ర స్థలం. మీరు దీన్ని ఒకసారి ప్రత్యేకంగా చూసినప్పుడు లోపల వెలుగు వెలుగుతుంది. ఇప్పుడు మనం SriKalahasti వాయులింగ రహస్యం గురించి తెలుసుకుందాం. శివుని పంచభూత రూపాల్లో నాలుగవది వాయులింగం. ఈ పవిత్ర క్షేత్రం ఆంధ్రప్రదేశ్లోని చిత్తూరు జిల్లాలో ఉంది. శివుడు ఇక్కడ వాయువు స్వరూపంగా భక్తులకు దర్శనమిస్తాడు. ఇక్కడ ప్రాణశక్తికి ప్రతీక. ఇప్పుడు మనం వాయుతత్వం అంటే ఏమిటి తెలుసుకుందాం. శ్వాస జీవశక్తికి ఆధారం. మన శరీరంలో ప్రాణవాయువు ద్వారా శక్తి ప్రసరణం అవుతుంది. చలనశీలత, మానసిక శాంతికి ప్రాతినిధ్యం. ఇప్పుడు మనం SriKalahasti విశిష్టలు తెలుసుకుందాం. కాళహస్తీశ్వరుడు మరియు జ్ఞాన ప్రసన్నాంబాదేవి ప్రధాన దేవతలు. వాయులింగం సహజంగా ఏర్పడిన స్వయంభూలింగం. దీపాలు కదలకపోయినా గాలి ప్రవాహం అనుభవించగలుగుతారు. వాయువు లేకపోతే జీవితం ఉండదు. కాబట్టి ఇది జీవశక్తికి సంకేతం. ఇప్పుడు మనం పురాణ నేపథ్యం తెలుసుకుందాం. శివుని అర్పించిన శ్రీ శృంగి ఒక భక్తుడైన సర్పం, కాళీ అనే సాలిపురుగు, హస్తి అనే ఏనుగు, ఈ ముగ్గురు భక్తులు ఈ క్షేత్రంలో శివారాధన చేసిన నేపథ్యంలో SriKalahasti అనే పేరు వచ్చింది. ఇక్కడ శివుడు వాయు రూపంగా ప్రత్యక్షమయ్యాడు. ఆయన శ్వాసధ్వనులు ఆలయం లోపల అనుభవించవచ్చు. ఇప్పుడు SriKalahasti ఆలయ విశేషాలు తెలుసుకుందాం. నది ఒడ్డున వెలిసిన అతి పురాతన క్షేత్రం. రాహుకేతు పూజలకు ప్రసిద్ధి. శివుడు ఇక్కడ ప్రవాహంగా ఉండే గాలిగా భావించబడతాడు. వాయులింగ ఫలితాలు: ప్రాణశక్తి బలపడుతుంది, ఆరోగ్య పరిస్థితులు మెరుగు అవుతాయి, మానసిక ప్రశాంతత, నిద్ర సమస్యలకు నివారణ, ధ్యానానికి సహజమైన వాతావరణం. ఇప్పుడు మనం శాస్త్రీయ దృష్టికోణం తెలుసుకుందాం. వాయుతత్వం అనాహత చక్రాన్ని ప్రభావితం చేస్తుంది. శరీరంలోని ప్రాణవాయువు సరిగా ప్రసన్నం చేస్తుంది. ఇప్పుడు మనం చిదంబరం ఆకాశలింగ రహస్యం గురించి తెలుసుకుందాం. పంచభూత లింగాలలో చివరిది ఆకాశలింగం. ఈ పవిత్ర క్షేత్రం తమిళనాడులోని చిదంబరం నగరంలో ఉంది. ఇక్కడ శివుడు నటరాజ రూపంలో నృత్యిస్తున్న మహాదేవుడిగా భక్తులకు దర్శనమిస్తాడు. ఈ స్థలం ఆకాశం, శూన్యత, చైతన్యానికి ప్రతీక. ఆకాశతత్వం అంటే ఏమిటి?
శూన్యం విశాలతకు ప్రాతినిధ్యం, ఆత్మ చైతన్యానికి మార్గం, మనస్సులో ప్రశాంతత, ఆధ్యాత్మికతను కలిగించే శక్తి. ఇప్పుడు మనం చిదంబర విశిష్టతలు తెలుసుకుందాం. నటరాజుని ప్రధాన దేవతగా పూజించే ఏకైక ఆలయం. శూన్యలింగాన్ని చిదంబర రహస్యం దర్శనం చేయడం అత్యంత పవిత్రంగా భావిస్తారు. ఇది శివుని నిరాకార స్వరూపానికి ప్రతీక, దివ్యమైన ఆత్మజ్ఞానాన్ని ప్రేరేపించే స్థలం. ఇప్పుడు మనం పురాణ నేపథ్యం తెలుసుకుందాం. ఇది శివుని ఆనంద తాండవానికి ప్రాచుర్యం పొందిన స్థలం. పురాణాల ప్రకారం బ్రహ్మ మరియు విష్ణువు శివుని తాండవాన్ని చూడాలని కోరగా ఆయన ఇక్కడ తాండవ నృత్యం చేశారు. ఇప్పుడు మనం చిదంబర రహస్యం గురించి తెలుసుకుందాం. ఇది పరబ్రహ్మ తత్వానికి సూచన. శూన్యంలో చైతన్యం ఉన్నదనే భావన. ఒక తెర వెనుక శివుని నిరాకార స్వరూపాన్ని దర్శించేందుకు అనుమతిస్తారు. ఇప్పుడు మనం శాస్త్రీయ విశ్లేషణ తెలుసుకుందాం. ఆకాశతత్వం విశుద్ధ చక్రాన్ని ప్రభావితం చేస్తుంది. ధ్యానంలో మనస్సు శూన్యస్థితికి చేరడం ద్వారా ఆత్మజ్ఞానం కలుగుతుంది. ధ్వని ప్రకంపనలు ఇవన్నీ ఆకాశతత్వంలోనే ప్రయాణిస్తాయి. ఇప్పుడు మనం నటరాజుని నృత్యార్థం తెలుసుకుందాం. సృష్టి, స్థితి, లయ, తిరోభావం, అనుగ్రహం ఈ ఐదు శక్తుల సమాహారం. శివుని ఈ తాండవం క్రమశిక్షణతో కూడిన కదలికను సూచిస్తుంది. విశ్వ చైతన్యం నిరంతర ప్రవాహాన్ని సూచిస్తుంది. ఇప్పుడు మనం భక్తుల అనుభవాలు తెలుసుకుందాం. నటరాజుని దర్శించిన తర్వాత నా అంతరాత్మ ప్రశాంతంగా మారింది. ఆకాశలింగాన్ని దర్శించాలనే నా లోపల వెలుగు వెలిగినట్లు అనిపించింది. ఇప్పుడు మనం ఆకాశలింగం ఫలితాలు తెలుసుకుందాం. ఆత్మజ్ఞానం పెరుగుతుంది, లోపలి ప్రశాంతత, సుఖశాంతి కలుగుతుంది. ధ్యానానికి అత్యుత్తమ స్థలం. చిదంబర నటరాజు ఆలయం ఆకాశలింగానికి జీవనం పోసిన స్థలం. ఇది భక్తుల్లోని చైతన్యాన్ని మేల్కొలుపుతుంది. ఈ ఆలయ దర్శనం మనిషిలో ఆధ్యాత్మిక మార్గాన్ని ప్రారంభించగలదు. ఇప్పుడు మనం పంచభూతలింగాల చుట్టూ అద్భుతాల గురించి తెలుసుకుందాం. పంచభూతలింగాలు కేవలం భక్తి కేంద్రాలు కాదు, ఇవి మానవ చరిత్రలో ఎన్నో అద్భుతాల సాక్ష్యాలు కూడా. ప్రతి క్షేత్రానికి తనదైన వైశిష్ట్యం, శక్తి ఉంది. కొన్ని శాస్త్రానికి అందనివి, కొన్ని మన అనుభూతికి ఆధారంగా ఉన్నాయి. ఈ భాగంలో అద్భుత సంఘటనలు, రహస్యాలు తెలుసుకుందాం. మొదటిది తిరువన్నైకావల్ జలలింగం అద్భుతం. జంబుకేశ్వర ఆలయంలో లింగం ఎప్పుడూ తడిగా కనిపిస్తుంది. మట్టిలోంచి నిరంతరం నీరు రావడం శివుని జలస్వరూపానికి చిహ్నం. ప్రకృతిగా ఎటువంటి నీటి మూలం కనిపించకపోయినా లింగం చుట్టూ తేమ ఉండటం భక్తుల ఆశ్చర్యానికి గురిచేస్తుంది. రెండవది చిదంబరం ఆకాశం లింగం ఒక అద్భుతం. లింగం లేదు, కానీ అక్కడ చిదాకాశం అనే శూన్య స్థలం ఉంది. ఈ శూన్యంలోనే శివుడి చైతన్యం అనుభవించబడుతుంది. రహస్యంగా మంత్రజపంతో ఆ శూన్యంలోని శక్తిని భక్తులు అనుభవిస్తారు. నటరాజుని నృత్యం విశ్వచలనం, విశ్వశాంతికి సంకేతం. మూడవది SriKalahasti వాయులింగం. ఆలయంలో దీపాలు వెలిగించి ఉంచినప్పటికీ గాలి లేకున్నా వాటి అలజడి కదలికలు కనిపిస్తాయి. గాలి లేని చోట దీపాలు కదలటమంటే వాయులింగ శక్తి స్వయంగా పనిచేస్తుందనే నమ్మకం. శ్వాసతో పోల్చదగిన ఈ లింగం శక్తి ప్రాణశక్తికి మానవ దృష్టికోణంగా అర్థం. తర్వాయిది తిరువన్నామలై కార్తీక దీపం అద్భుతం.
అరుణాచలేశ్వరుని కొండపై కార్తీక మాసంలో వెలిగించే దీపం మైల్స్ దూరం నుంచి కూడా కనిపిస్తుంది. దీపం వెలుగు ఎటు చూసినా జ్ఞానం వెలుగులా అనిపించేలా ఉంటుంది. ఇది శివుని అగ్నితత్వానికి జీవాంత రూపం. కాంచీపురం భూమిలింగం యొక్క శక్తి. ఆలయంలో 3500 సంవత్సరాల పాత మంగళీ వృక్షం ఇంకా జీవించి ఉండడం ఒక అద్భుతం. వృక్షం అడుగున పార్వతీదేవి శివుని పూజించిందన్న నమ్మకం. భూమితత్వం స్థిరతను భక్తులు ఎప్పుడూ అనుభవించగలుగుతారు. పంచభూతలింగాలు కేవలం శిల్పాలు కాదు, ఇవి శక్తి నిలయాలు. ప్రతి ఒక్క లింగం చుట్టూ ఉన్న అద్భుతాలు శివుని పరిపూర్ణతత్వానికి నిదర్శనాలు. ఈ క్షేత్రాలు దర్శనం ద్వారా భక్తుల్లో నమ్మకం, భక్తి, శ్రద్ధ మరింత పెరుగుతుంది. ఇప్పుడు మనం భక్తుల అనుభవాలు తెలుసుకుందాం. పంచభూతలింగాలు క్షేత్రాలకు వెళ్ళిన అనేక మంది భక్తులు ప్రత్యేకమైన అనుభూతులను పంచుకున్నారు. ఈ అనుభూతులు శివుని అనుగ్రహాన్ని, ఆధ్యాత్మిక మార్పును తెలిపేవి. ఈ భాగంలో కొంతమంది భక్తులు నిజమైన అనుభవాలు మరియు వాటి వల్ల కలిగిన మార్పులు తెలుసుకుందాం. SriKalahasti దర్శనానికి వచ్చిన ఓ భక్తుడు ఊపిరి సమస్యలతో బాధపడుతున్నాడు. వాయులింగం దర్శనానికి ముందే ప్రాణాయామాన్ని ప్రారంభించాడు. కొన్ని వారాల తర్వాత ఆరోగ్యం మెరుగుపడినట్లు చెప్పాడు. తిరువన్నైకావల్ జలలింగం దగ్గర ఒక మహిళ ధ్యానం చేస్తూ ఏడవడం మొదలుపెట్టింది. అనంతరం ఆమె తన బాధలు తగ్గినట్లు, మానసికంగా ఓదార్పు లభించినట్లు తెలిపింది. చిదంబరం దర్శనానికి వచ్చిన యువకుడు జీవితంలో దిక్కు తెలియని స్థితిలో ఉన్నాడు. అక్కడ శూన్యంలో శివుడిని తలిచిన తర్వాత తనలో మార్పును అనుభవించాడు. ఆ తర్వాత ధ్యానం, సేవలో జీవితం కొనసాగించాడని చెబుతాడు. కాంచీపురం ఏకాంబేశ్వర ఆలయంలో ఒక మహిళ పూజలు చేసి తన సంతాన కోరిక తీరిందని చెప్పింది. భూమితత్వం ఆమె శక్తిని, స్థిరత్వాన్ని ఇచ్చిందని నమ్మకం. తిరువన్నామలైలో కార్తీక దీపం దర్శనం తర్వాత ఒక భక్తుడు జీవిత దిశ మార్చుకున్నాడు. తన మానసిక బలహీనతలు, ఆసక్తులన్నీ సించిపోయాయని చెప్పాడు. ఇవి శాస్త్రీయ సిద్ధమైన లేదా వైద్యానుకూల మార్పుల కంటే విశ్వాసం మీద ఆధారపడిన మార్పులు. శివుడి దివ్యశక్తిని అనుభవించాలంటే భక్తి, శ్రద్ధ అవసరం. ఈ క్షేత్రాలు కేవలం దర్శన స్థానాలు కాదు, ఇవి మన జీవితం మారేందుకు దారి చూపే ఆలయాలు. భక్తుల అనుభవాలు శివుడి ఆత్మతత్వాన్ని, ఆయన అనుగ్రహాన్ని మనకు తెలియజేస్తున్నాయి. ప్రాచీన భారత విజ్ఞానం ఆధ్యాత్మికతను శాస్త్రంతో కలిపి చూపించింది. పంచభూతాల ప్రాముఖ్యత దీనికి ఒక ఉదాహరణ. పంచభూతలింగాలు భూమి, నీరు, అగ్ని, గాలి, ఆకాశతత్వాల ప్రతీకలు. ఇవి కేవలం ఆలయాలు కాదు, మన జీవించేందుకు అవసరమైన మూల శక్తుల నిలయాలు. ఈ లింగాల విశిష్టతను మనం తెలుసుకున్నాం. ప్రతి క్షేత్రం ద్వారా మనలోని ఒక తత్వాన్ని మేల్కొల్పవచ్చు. ఈ యాత్రలో మనం శివుని రూపంలో ప్రకృతిని చూసాం. ఆ ప్రకృతిని గౌరవించాలి. మనలో ఆ శక్తిని సద్వినియోగం చేసుకోవాలి. ప్రతి భక్తుడు ఈ క్షేత్రాలు సందర్శించి ఆత్మను పవిత్రం చేసుకోవాలని ఈ కథనంలో ఆకాంక్షించవచ్చు.
ఈ వీడియో చూస్తున్న మీ అందరికీ పంచభూతేశ్వరుని ఆశీస్సులు ఉండాలని మనసారా కోరుకుంటున్నాను. మీరు కూడా ఈ క్షేత్రాలను సందర్శించి ఈ అనుభూతిని స్వయంగా పొందాలని కోరుకుంటున్నాను. జై శంభో, జై పంచభూతేశ్వర. ఈ జ్ఞానయాత్ర మీ హృదయాన్ని తాకిందా? అయితే ఒక లైక్ ఇవ్వండి, ఇతర భక్తులతో ఈ జ్ఞానాన్ని పంచుకోండి. ఇంకా ఇలాంటి దివ్య విశేషాల కోసం మా ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు.